మీ పితరుల దినములో కానీ జరిగినదా? ఈ సంగతి మీ బిడ్డలకు తెలియచేయండి. వారు తమ బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వారికి తెలియజేస్తారు. చాలు. మనము ఈ పూట చదివి యోవేలు రాసినటువంటి ప్రవచన గ్రంథం. ఈ ప్రవచన యొక్క గ్రంథము యొక్క సారాంశము, దేశములో ఉన్నటువంటి పెద్దలు, కాపురస్తులు అందరూ ఇలాంటి దినము మీ పితరుల దినములో కానీ జరిగినదా? ఈ సంగతి మీ దినములో కానీ మీ పితరుల దినములో కానీ జరిగినదా? ఈ సంగతిని మీ బిడ్డలకు తెలియజేయండి. ఏం జరిగింది, ఏం జరుగుతుందని ప్రవచనం చెప్తుంది, ఏం జరగబోతుందని వాక్యము అందిస్తుంది అని ఆలోచన చేస్తే, దేశం మీదకి గొప్ప కరువు రాబోతుందట. దేశం మీదకి కీటకాలు రాబోతున్నాయట. ఎందుకు ఈ సంగతులను మనం మన పిల్లలకు తెలియజేయాలని ఇశ్రాయేలీలు ఆలోచిస్తున్నప్పుడు ప్రవక్త ఈ మాట చెప్తున్నాడు. గొంగలి పురుగులు, మిడతలు, పసరు పురుగులు, సీడ పురుగులు వీరి యొక్క పంటను తినేస్తాయట. ఏ పురుగులయ్యి? గొంగలి పురుగులు, మిడతలు, పసరు పురుగులు, సీడ పురుగులు. ఈ నాలుగు రకాలైన పురుగులు పంటని తినేస్తాయట. ఇక పంట ఉండదు. దీనిలో ఒక ప్రత్యేకమైనటువంటి కోణాన్ని మనము ధ్యానం చేస్తే, ఈ రెండవ మాట ఏంటంటే గొంగలి పురుగులు తర్వాత మిడతలు అని రాయబడి ఉంది. ఏంటంటే మిడతలు. ఈ మిడతలు వాటి యొక్క విధానము, వాటి యొక్క రూపురేఖలు, వాటి యొక్క పనులు ఎట్లుంటాయంటే, వాటి యొక్క విధానం, వాటి రూపం, అవి చేసే పనులు ఎంత భయంకరంగా ఉంటుందో 6వ వచనం చదువుదాం.
లెక్కలేని బలమైన
వాటి పళ్ళు సింహపు కోరల వంటివి, వాటి కాటు ఆడ సింహపు కాటు వంటిది. అవి నా ద్రాక్ష చెట్లను పాడు చేసి ఉన్నవి, నా అంజూరపు చెట్లను తుత్తునియులుగా కొరికి ఉన్నవి. బెరడు వలిచి వాటిని పారవేయగా చెట్ల కొమ్మలు తెలుపాయెను. చాలు. ఈ మిడతలు కలిగించేటువంటి నష్టం ఇది. మిడతలు కలిగించేటువంటి నష్టం. చేతికొచ్చే పరిస్థితి లేదు. ఈ మిడతలు లెక్కింపలేని సింహపు పళ్ళ వంటివట. వాటి యొక్క కాటు అంటే కొరకటం ఆడ సింహపు కాటు వంటిదట. అవి ద్రాక్ష చెట్లను పాడు చేస్తాయట, అంజూరపు చెట్లను తుత్తునీయులుగా కొరికేస్తాయట. ఇక తోలు వలిచి పారే చెట్ల కొమ్మలన్నిటిని కూడా తెల్లగా మారుస్తాయట. తోలు కూడా ఒలిచేస్తాయి. అయితే ఇంతటి భయంకరమైనటువంటి ఒక సమూహము ఈ దేశం మీదకి వస్తుంది, రాబోతుంది. మీరు ఏం చేయాలి? పంట లేనప్పుడు ఏం చేయాలి? ఈ సమూహం పంటంతా నాశనం చేస్తుంది. గోధుమ కర్రలు యావల కర్రలు చూసి సేద్యగాళ్ళు సిగ్గునందుడి. ద్రాక్ష తోట కాపరులారా రోదనం చేయండి. ద్రాక్ష చెట్లు చెడిపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను, దానిమ్మ చెట్లు, వేత చెట్లు, జల్దరు చెట్లు, తోట చెట్లన్నీ వాడిపోయినవి. నరులకు సంతోషముయు లేకపోయెను. యాజకులారా గోనె పట్టు కట్టుకొని అంగలార్చుడి. బలిపీఠమునొద్ద పరిచర్య చేయువారులారా రోదనము చేయండి. దేవుని పరిచారకులారా గోనె పట్ట వేసుకొని రాత్రంతయు గడుపుడి. నైవేద్యము ఆగిపోయింది, ప్రాణార్పణము ఆగిపోయింది. మీరు ఇంకా ఏం చేస్తున్నారు? మహా కరువు దేశం మీదకి వస్తుంది. అయితే మీరు చేయవలసిన ప్రతిష్ఠించండి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై దేశములోనే పెద్దలను దేశంలోనే జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి, సమకూర్చుడి. యెహోవా మందిరములో పెద్దలను సమకూర్చండి. ఎందుకు దేవుని మందిరములో ఉపవాసముండి పెద్దలను సమకూర్చాలి అంటే తెగులు మన యొక్క దేశం మీదికి రాబోతుంది. ఏం రాబోతుందట? తెగులు రాబోతుంది. కనుక పసిపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు దేవుని మందిరములోనికి వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలట. ఏమండి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలట. ఒకవేళ ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది చెప్పండి? ఏం జరుగుతుంది? ఆ ప్రాంతం అంట, ఆ ప్రాంతం 2-3లో ఉంటుంది. ఏదేను తోట వలె ఉందట. ఎట్లుంది? ఏదేను తోట వలె ఉన్నదట. ఆ ఏదేను తోట అంటే దాని అర్థం ఏం తెలుసా? పచ్చని ప్రదేశము అని అర్థం. ఏ ప్రదేశం అంట? పచ్చని ప్రదేశం. ఎప్పుడు నీరు పారేటువంటి ప్రాంతంలో ఉన్న భూమి ఎడారిగా మారిపోయిందట. ఎట్లా మారిపోయింది? వెడారిగా మారిపోయిందట. ఎడారి అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఏ ఆధారము లేనిది అని అర్థం. ఎడారి అంటే ఏందో తెలుసా? ఏ ఆధారము లేనిది, ఎటు పక్క చూసినా శూన్యమే. అంటే ఆత్మీయ జీవితంలో ఎటువైపు నుంచి చూసినా మన జీవితంలో మేలు లేదు, నెమ్మది లేదు, ఆరోగ్యము లేదు, సమాధానము లేదు, ధనము లేదు. సమస్త విషయములో మనము ఎడారిగా మారిపోతున్న సమయాలలో ఎక్కడికి రావాలట మనం? ఎక్కడికి రావాలి? దేవుని మందిరానికి రావాలి. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించాలి, వ్రత దినాన్ని ఏర్పాటు చేయాలి, యెహోవాని బతిమాలుకోవాలి. ఎవరిని బతిమాలుకోవాలి? ఉపవాసం ఉండి దేవుని మందిరములో, దేవుని మందిరంలో ఉపవాసం ఉండి దేవుణ్ణి బతిమాలుకోవాలి. నీ ఎడారి జీవితము మారిపోవాలి అంటే, నీ కష్ట దినాలు తొలగిపోవాలి అంటే, నీవు యెహోవా సన్నిధిలో, యెహోవా మందిరములో చేరి ఆయన్ని బతిమాలాలని వాక్యం చెప్తుంది. ఎవరిని బతిమాలాలి? ఆయన్ని బతిమాలాలి.
దేవుని బిడ్డలారా, పంట లేదు, కరువు వచ్చేసింది, కరువు వచ్చింది, భయంకరమైనటువంటి పరిస్థితులు నలుమూల నుంచి పట్టణాన్ని కమ్మేశాయి. ఆ మిడతల దెబ్బకి మరి ఎట్లయిందో ఒకసారి మనం చూద్దాం. ఆ మిడతలకి ఆ వెనక ముందు అగ్గిని మండుతుందట. ఆ మిడతలు పర్వతం మీద గొంతులేస్తాయట, అవి రౌతుల వలె పరుగెత్తుతాయట, వాటి రథముల ధ్వని వలె ఆ ధ్వని అవి నడుస్తుంటే ఉంటుందట. అంత భయంకరంగా ఉంటాయంట. దేవుని బిడ్డలరా, అర్థమవుతుందా? అవన్నీ చక్కగా సీమల వారిగా నడుస్తాయట. అవి గోడలెక్కి కిటికీలో నుంచి లోపలికి వస్తాయంట. చూడండి, ఏమెక్కి గోడలెక్కి కిటికీలో నుంచి లోపలికి వస్తాయట. అందుకే దేవుడు మాట అంటాడు, ఇప్పుడైనా దేవుని సన్నిధిలో మీరు ఉపవాసం ఉండండి, కన్నీళ్లు విడుచు దుఃఖించుచు మనవపూర్వకముగా తిరిగి నా యొద్దకి రండి అని దేవుని వాక్యం చదివిస్తుంది. ఏంటి అంట? వాటి దెబ్బకి భూమి కనిపించుదట, దొంగొచ్చినట్టు కిటికీలో నుండి జ్వరబడుతున్నాయట, వాటి భయం చేత భూమి కనిపించుదట, ఆకాశము దద్దరిల్లుతుందట, సూర్య చంద్ర నక్షత్రాలు తేజోహీనులవుతారట, నక్షత్ర కాంతి తగ్గుతుందట, ఉరుమువలే గర్జించినట. ఆయన దండు బహు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞ నెరవేర్చు దినం బలము గలది, యెహోవా దినం బహు భయంకరము, దానికి తాళగలవాడు ఎవడు లేడు. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి చాలు. ఏం చేయాలట? ఇన్ని కష్టాలు మన ఇంటి మీదకి వస్తున్నాయే, ఇన్ని సమస్యలు మన మీద దాడి చేస్తున్నాయే, ఇప్పుడైనా మీరు 12వ వచనం రాయబడి 2వ అధ్యాయం 12వ వచనం చదువుకోండి. ఇప్పుడైనా మీరు ఇన్ని సమస్యలు ఉన్నాయి మీ మీద, మీ దేశం మీద ఇన్ని సమస్యలు ఉన్నాయి, మీ కుటుంబాల్లో ఇంత వేదన ఉంది, ఇంత దుఃఖం ఉంది, ఇంత బాధ ఉంది, ఇన్ని దాడులు మీ మీద జరుగుతున్నాయి. ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండండి. దేవుని ప్రవక్త ప్రవచనం చెప్తున్నాడు, దేశ ప్రజలారా ఇప్పటికైనా మారు మనసు పొందండి, ఇప్పటికైనా సరి చేసుకోనండి, ఉపవాస దినాన్ని ప్రకటన చేయండి, కన్నీళ్లు విడవండి, దుఃఖించండి, మనస్ఫూర్తిగా దేవుని యొద్దకు రండి. మనస్ఫూర్తిగా రావాలట దేవుని యొద్దకు.
అయితే దేశంలో క్రైస్తవ ప్రపంచం ఎన్ని శ్రమలైన లోకంలో పడుతున్నారు, కానీ దేవుని సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి దేవుని దగ్గర, అయ్యా నేను నీ సన్నిధిలో వస్తానయ్యా, పరిస్థితులు బాగలేవు ప్రభువా అనే ఆ అప్రతిష్ట మనలో రావాలి. ఏ రావాలి? ఆ ప్రతిష్ట మనలో రావాలి. ఆ ప్రతిష్ట మనలో ఎప్పుడైతే వస్తుందో మార్చడానికి శక్తివంతుడు ఆయన. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదో. ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని దుఃఖాలు ఈ మిడతల వలన. ఎప్పుడట? ఎప్పుడో కాదు, ఇప్పుడైనా ఏం చేయాలట? మీరు ఉపవాసముండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనవపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఏమంటున్నాడు దేవుడు? దేవుడు రమ్మంటున్నాడు, కానీ ప్రజలు దేవుని యొద్దకు వచ్చేటట్లుగా లేరు. దేవుణ్ణి గుర్తించట్లా. దేవుణ్ణి గుర్తించకపోవటం వలనే ఈ ప్రాంతానికి భయంకరమైన శ్రమ రాబోతుందని ప్రవక్త ద్వారా హెచ్చరిక వచ్చింది. దేవుడు రమ్మని పిలుస్తున్నాడు, ఉపవాసాన్ని సాటమని పిలుస్తున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపడాలట దేవుని సన్నిధిలో. ఏం చేయాలి? నీ దేవుడు యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతి మూర్తినై అత్యంత కృప గలవాడునై ఉండి పశ్చాత్తాపడును గనుక నీవు వస్త్రమును కాక మీ హృదయముల ఆయన్ని హృదయము చింపుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడాలట. ఏం చేయాలి? హృదయము చింపుకొని అంటే కన్నీళ్లతో వేదనాభరితమైనటువంటి విధానములో దేవుని సన్నిధిలో మనం పోరాడాలి అట. అలా పోరాడితే ఏం జరుగుద్ది? ఎందుకంటే దేవుని బిడ్డలారా, పెళ్లి కుమారుడు రావాలి, పెళ్లి కుమార్తె గదిలో నుంచి రావాలి, ముసలోడు మంచంలో నుంచి రావాలి, స్థాన్యం పాలు తాగే పసిపిల్ల కూడా దేవుని సన్నిధికి రావాలి. అలా వచ్చి ప్రార్థన చేస్తే అద్భుతం జరుగుద్దట. దేవుని స్తోత్రం చెప్పండి. ఒక మాట చదవమా, ఏం జరిగిందో? ఆయన మనసు త్రిప్పుకొని ఉపవాస దినము ప్రతిష్ఠించండి, ప్రతి దినము నియమించి ప్రకటన చేయండి, జనులను సమకూర్చి సమాజ కూటము ప్రతిష్ఠించండి, పెద్దలను పిలువనంపుడి, చిన్నవారిని స్థాన్యములు అంటే పాలు తాగే బిడ్డలను తోడుకొని రండి. పెళ్లి కుమారుడు అంతఃపురముల నుండి పెళ్లి కుమార్తె గదిల నుండి రావలయను. యెహోవాకు పరిచర్య చేయు యాజకులు మండపమును బలిపీఠము యొక్కను మధ్య నిలువుడి కన్నీళ్లు విడుచుచు యెహోవా నీ జనుల ఎడల జాలిను. ఏం చేయాలంటే సియోన్లో బాకా ఊదండి, ఉపవాస దినము ప్రతిష్ఠించండి, వ్రత దినము నియమించండి, ప్రకటన చేయండి. అప్పుడు దేవుడట ఏం చేస్తాడో తెలుసా? అప్పుడు యెహోవా తన దేశమును బట్టి, 18వ వచనం చదువుతున్నాను, రోషము పూని తన జనుల ఎడల జాలి చేసుకొనును. ఏం చేసుకుంటాడట? జాలి చేసుకుంటాడట. దేవుడు జాలి పడతాడట మన మీద. ఎప్పుడు? ఉపవాసముండి వ్రత దినం ప్రతిష్ఠించి ప్రార్థన చేస్తే కరుణా సంపన్నుడైన ప్రభు మన పైన జాలి చూపిస్తాడట, ఆయన జాలిని పూనుకుంటాడట. మరి యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పింది ఏమనగా, ఇక చెప్తున్నాడు, వీళ్ళు ప్రార్థన చేశారు, ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే అలా ప్రార్థన చేస్తే యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పిందేమనగా, ఇకను అన్యజనులో మిమ్మల్ని అవమానాస్పదముగా ఉంచను. ఇది ఛాలెంజ్ చెప్తున్నాను మీకు. మీరు అవమానపరచబడుతున్నారంటే మీ జీవితాలలో ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో పోరాడండి. ఇక మీకు అవమానం రావటానికి దేవుడు పర్మిషన్ ఇవ్వడట. ఎవరు పర్మిషన్ ఎవరు? అన్యజనులు అంటే రక్షణ పొందని వారిలో, యేసు సన్నిధికి రాని వారిలో మీకు అవమానము జరగకుండా ఆయన కృప చూపుతాడు. చదువయ్యా 19 వచనం. ఇకను అన్య జనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి పొందునంతగా నేను ధాన్యమును, కొత్త తైలమును, ద్రాక్షరస తైలములను మీకు పంపించెదను. మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చు వారిని మీకు దూరముగా పారదోలి ఎండిపోయిన నిష్ఫల భూమిలోని వాటిని తోలివేతునివి గొప్ప కార్యములు చేసిన గనుక వాటి అంతటి భాగమును తూర్పు సముద్రానికి, వెనకటి భాగమును పరమటి సముద్రానికి వెళ్ళగొట్టుదును. అక్కడ వాటి దుర్గంధము లేచునవి, కుళ్ళు వాసన కొట్టును. దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము. ఇదిగో యెహోవా ఈ విధంగా చెప్తున్నాడు, దేశమా సంతోషించి గంతులు వేయి, నీ శత్రువుల్ని వెనకున్న వారిని వెనక సముద్రానికి, ముందున్న వారిని ముందు సముద్రానికి నేను తోలివేయదును. అక్కడ అన్నీ కూడా సచ్చి కుంపు వాసన దుర్గంధం పట్టును. ఇదిగో దేశమా, ఇదిగో సంఘమా, ఇదిగో విశ్వాసి, నువ్వు ఆనందంగా సంతోషంగా గంతులు వేసే దినాలు నీకు దేవుడు అనుగ్రహించబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే, ఉపవాస దినాన్ని ప్రతిష్ఠ చేస్తే దేవుడు నిన్ను వ్యర్థంగా వదిలిపెట్టేవాడు కాదు. అన్య జనులు నిన్ను అవమానాస్పదముగా అవమానకరమైన జీవితాన్ని ఇచ్చేవాడు కాదు. దేవుని సన్నిధిలో నమ్మకంగా మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసి ప్రభు సన్నిధిలో అడగాలి. అప్పుడట ధాన్యము, కొత్త ద్రాక్షరసము, తైలము మీకు పంపించదను. చూడండి, భోజనం లేని స్థితిలో, ఎడారైన స్థితిలో దేవుడు నిష్ఫల భూమిలో నుండి ఈ శత్రువ గుంపునంతటిని కూడా పరమట సముద్రానికి, తూర్పు సముద్రానికి దూరముగా పంపించి వేసి అక్కడ అవి చచ్చిపోయేటట్లు చేస్తాడట. వాటి కంపు దుర్గంధం వాసన పుట్టుదట. నీ మీదికి వచ్చిన శత్రువులు ఒక మార్గములో వచ్చిన వాడు 1000 మార్గములో వెనక్కి పారిపోతాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమవుతాడు? ఒక మార్గములో నీ మీదికి వచ్చిన వాడు 1000 మార్గాల్లో వెనక్కి పారిపోతాడని దేవుని మాట చెప్తుంది. దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైతే ప్రార్థన చేసి నమ్మకంగా ఉంటామో, చూడండి, మనల్ని అవమానానికి దేవుడు అన్యుల్లో అప్పగించడట. నేడు ప్రపంచంలో మనం ఎందుకు అవమానపరచబడుతున్నాం? దేవుని సన్నిధికి మనల్ని మనం అప్పగించుకోవట్లా, దేవునికి మనల్ని అప్పగించుకోవట్లా. అనేకమైన అవమానాలు, సమస్యలు మన మీదకి వస్తున్నాయి. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. అన్ని జనులు సహితం మనల్ని అవమానకరంగా మాట్లాడుతున్నారు. కారణం ఏంటో తెలుసా? కారణం ఏంటో తెలుసా? యెహోవా గద్దించినప్పుడు లోబడకపోవటం, యెహోవా హెచ్చరిక చేసినప్పుడు ఉపవాసాన్ని ప్రకటించకపోవడం. ఇక్కడ ప్రవక్త ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు దేవుడు. ఆయన ప్రార్థన చేస్తే చదివే తర్వాత పశువులతో కూడా వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఏంటంట? గడ్డి పీళ్ళల్లో గడ్డి మొలుసుద్ది, చెట్లు కాయలు కాస్తాయి, అంజూరపు చెట్లను ద్రాక్ష చెట్లను సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా, ఉత్సాహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించండి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించిన పూర్వమందువలే తొలకరి వర్షము కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును, కొత్త ద్రాక్షరసము కొత్త తైలము గానుగులకు పైగా పొర్లి పారును. మీరు కడుపార తిని తృప్తి పొంది. హల్లెలూయా, హల్లెలూయా. మీ సంపదంతా శత్రు సైన్యం తినేసి మిడతలు తినేస్తే అప్పుడు మీకేమీ లేదు, నష్టపోయారు. అర్థమవుతుందా? మీరు ఎప్పుడైతే ఉపవాసాన్ని ప్రకటించారో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చారో, దేవుని మందిరములోనికి వచ్చారో, ఎవరట? వృద్ధులు మొదలుకొని పసి పిల్లల వరకు, ఇదిగో పెళ్లి కుమార్తె ఆ గదిలో నుండి, పెళ్లి కుమారుడు అంతఃపురములో నుండి ఎక్కడికి రావాలి? ఎక్కడికి రావాలి? దేవుని మందిరములోనికి వచ్చి ఉపవాసాన్ని ప్రకటించాలట. ఏదైతే నువ్వు కోల్పోతున్నావో అదంతా నీకు రావాలి అంటే, అదంతా నువ్వు పొందుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రవక్త ద్వారా దేవుడిచ్చిన ఒక మాట ఏంటంటే ఉపవాసం ఉండాలి. ఉపవాస దినాన్ని ప్రకటన చేయాలి, ప్రతిష్ఠించాలి, పెద్దల్ని పిలవనంపించాలి. ఏరి పెద్దలు? అర్థమవుతుందా? తన్నులు పడ్డాక నొప్పి లేచింది అంటున్నాం మనం. ఏంటంట? తన్నులు పడ్డాక నొప్పి లేచింది అయ్యా, బాధ అయ్యా, దుఃఖం అయ్యా అంటున్నాం. తన్ను పడకముందే జాగ్రత్త పడమని బైబిల్ చెప్తుంది. ఏం చెప్తుంది? మన మీదికి రాబోతున్న ప్రతి సమస్యను దేవుడు ముందుగానే రాకుండా కంచె వేయాలంటే మనం దేవుడు చెప్పినట్లుగా విని లోబడాలి. ఆ లోబాటుతనం మనం నేర్చుకుంటే మన మీదికి ఇటువంటి సమస్యలన్నీ కూడా, దాడులన్నీ కూడా దేవుడు తూర్పు పనమటికి, తూర్పు సముద్రానికి, పనమటి సముద్రానికి శత్రువులైనటువంటి మిడతల్ని తరిమేసినట్లుగా మన శత్రువులందరినీ కూడా దేవుడు నిమ్మల పరుస్తాడు. మన కరువు దినాలన్నీ కూడా తీరిపోతాయి. అందుకే అంటున్నాడు, ద్రాక్ష చెట్లు ఫలిస్తాయట, అంజూరపు చెట్లు ఫలిస్తాయట. చూడండి దేవుని బిడ్డలారా, సమస్త ధాన్యము పండి ఆ కొట్లు నిండుతాయట.
వర్షమట ఋతువుల ప్రకారము తొలకరి వర్షము, కడవరి వర్షం పడుతుందట. ఈ వర్షాలకి ధాన్యం సమృద్ధిగా పండుద్దట. ఎందుకు తెలుసది? ఆత్మీయతలో నీ ఉన్నప్పుడు నీ కుటుంబము అద్భుతముగా ఈ వర్షం అనేది ఆశీర్వాదానికి గుర్తు, సూచన. ఈ తొలకరి వర్షం, కడవరి వర్షం అనేటువంటి దీవెనల చేత నువ్వు ఆశీర్వాదకరంగా మారుతావు, ఆనందంగా నువ్వు ఉంటావు. కారణం ఏం తెలుసా? ప్రవక్త అయినటువంటి యోవేలు గారు ప్రకటించిన ప్రవచనాన్ని ప్రజలు ఇశ్రాయేలీయులు అంగీకరించారు. అంగీకరించి ప్రార్థన చేశారు, ఉపవాస దినాన్ని ప్రకటన చేశారు. కనుకనే అవమానాస్పదముగా ఉండటానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. కాబట్టి ఈ రాత్రి మనం ఈ తొలికోట మీది ఈ పస్కాబలి ఉపవాస ప్రార్థన కూడికల్లో ప్రారంభ దినం, ఈ దినాన ప్రభు సన్నిధిలో మనల్ని మనమే తగ్గించుకొని, మోకాళ్ళ మీద మనల్ని మనమే తగ్గించుకొని, ప్రభువా సహాయం చెయ్యండి అయ్యా, కృప చూపండి అయ్యా, ఇదిగో కృప చూపండి అయ్యా, నీ సన్నిధిలోనికి వస్తున్నాం,
సహాయం చేయండి తండ్రి, కృప.